నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ క్యాబేజ్ పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ స్మెల్ రాకుండా ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఒకసారి మా వదిన చేసుకొచ్చి ఇచ్చిందండి. మేమిద్దరం టీచర్సు, మేము టౌన్లో ఉంటాము, తను విలేజ్లో ఉంటారు. తను ఏమైనా చేస్తే మేము మీటింగ్లు ట్రైనింగ్లో కలిసేటప్పుడు ఒకే ప్లేస్లో కలుస్తాం మేము. తను నాకు సపరేట్గా ఒక బాక్స్లో తెచ్చిచ్చేవాళ్ళు. టీచర్స్ అంతా తనని ఆట పట్టించేవాళ్ళు, మీ ఆడబిడ్డకే ఇస్తున్నావు మాకు ఇవ్వడం లేదు అని. కానీ ఒకసారి ఈ క్యాబేజ్ పచ్చడి తెచ్చినప్పుడు తిన్నాము, కానీ ఎవరికీ ఇది తెలియదండి ఇది ఏం పచ్చడి అని. తను ఈవినింగ్ వరకు చెప్పలేదు, ఈవినింగ్ చెప్పింది మళ్ళీ ఇది క్యాబేజ్ పచ్చడి అని. అప్పటి నుంచి నేను చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పప్పులు వేసుకోవాలండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఒక్కొక్క స్పూను, ధనియాలు ఒక స్పూను. ఇవన్నీ వేస్తే కొంచెము ఆ క్యాబేజ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. వేరుశనగ గింజలు, ఇవన్నీ కొంచెం బాగా వేగాలి. ఎండుమిర్చి వేస్తున్నాను. అంటే మనకి ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలండి. క్యాబేజీ కొంచెము బాగా మగ్గనివ్వాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. సిమ్లో పెట్టి మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకుని ఉండాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి దీనికి. వెల్లుల్లి కొద్దిగా వేస్తున్నాను. కొంతమంది పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తారు, కానీ ఇలా ప పచ్చళ్ళకి ఎండుమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. అప్పుడే వేయించి పెట్టాం కదా, వాటినన్నిటినీ మిక్సీకి పట్టుకోవాలి. కొంచెం నున్నగా వేయాలి. క్యాబేజీ కొంచెం చల్లారనివ్వాలండి, వేడిగేస్తే మిక్సీ పాడవుతుంది. చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. చింతపండు కొద్దిగా నానబెట్టాను, చింతపండు వేస్తున్నాను. చూడండి, పచ్చడి రెడీ.